హాయ్ అండి, నమస్తే. నేను మీ Divya. Welcome back to my channel Mahnav Mom vlogs. ఈరోజు వీడియో వచ్చేసి beanscurry అండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా రుచిగా ఉంటుంది. మార్నింగ్ లంచ్ బాక్స్ పెట్టే వాళ్ళకైతే ఈజీగా చేసుకునే కర్రీ అండి ఇది. కుక్కర్లో ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. కర్రీ ఇలా గ్రేవీగా ఉంటే దగ్గర దగ్గరగా మష్రూమ్ కర్రీ టేస్ట్ ఎలా ఉంటుందో దాదాపు అలానే ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా కుక్కర్లో ఈజీగా ఈ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ ఫ్రెష్గా ఉండే బీన్స్ తీసుకున్నాను. ఇవి హాఫ్ కిలో ఉంటాయి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. నేను చేత్తోనే ఇలా తుంచేసుకుంటున్నాను, మీరు నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు. మినిమం ఈ సైజులో అన్నీ కట్ చేసుకోండి. చూసారు కదా, అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని వాష్ చేసుకుందాము. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో వేస్తున్నాను. ఇలా నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని కుక్కర్ గిన్నెలోకి వేసుకోండి. ఇలా మొత్తం వాష్ చేసుకొని వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, నేను ఇక్కడ వన్ స్పూన్ కారం వేస్తున్నాను. మీ కర్రీ కొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అందులోకి ఒక వన్ గ్లాస్ వాటర్ పోసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ రానివ్వండి. త్రీ విజిల్స్కి బాగా మెత్తగా ఉడికిపోతాయి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూడండి, బీన్స్ మెత్తగా ఉడికాయో లేదో ఒకసారి చూద్దాము. చూసారు కదా, చాలా మెత్తగా ఉడికిపోయాయండి. వీటిని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ బాగా పండిన టమోటాలు ఒక రెండు, ఒక ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి.
స్టవ్ మీద బాండ్లీ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక రెండు మూడు ఎండుమిర్చీల తుంచి వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని దోరగా వేయించుకోండి. ఎప్పుడైనా సరే మనం ఏమైనా వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, అప్పుడే మాడిపోకుండా బాగా వేగుతాయండి. ఆనియన్స్ ఈ కలర్కి వచ్చిన తర్వాత టమాటా ముక్కలు ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. టమాటా ముక్కలు ఎంత గ్రేవీగా వస్తే కర్రీ కూడా అంత గ్రేవీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా గ్రేవీగా వచ్చిన తర్వాత ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోండి. రెండు నిమిషాల తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బీన్స్ కూడా వేసేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో ఒకసారి చూసుకోండి. అన్నీ రుచికి సరిపడా వేసుకున్న తర్వాత ఇంకొక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకొని కొంచెం బాగా కర్రీ చిక్కబడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫైనల్గా మీకు నచ్చితే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. కొంచెం కొబ్బరి పొడి, కొంచెం శనగపిండి వేసినట్లయితే కర్రీ అనేది ఇంకా చాలా రుచిగా ఉంటుంది. మా ఇంట్లో మా బాబు తినడం లేదండి అవి వేయడం వల్ల, అందుకని నేను వేయలేదు. మీకు ఇష్టమైతే అవి కూడా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. సో అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే బీన్స్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా రుచిగా ఉంటుంది. కుక్కర్లో చేస్తే ఒక ఐదు పది నిమిషాల్లో అయిపోతుందండి. నాకు ఎక్కువ టైం ఏం పట్టలేదు, కరెక్ట్గా ఒక పది నిమిషాల్లో అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా రెసిపీ కావాలనిపిస్తే కామెంట్ చేయండి, మీకోసం తప్పకుండా చేస్తాను. నా స్టైల్లో చేస్తానండి, ఓకేనా? Thank you.